జేఏసీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
నాగార్జున, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బి టూ ఎయిట్ ఫోర్ one విద్యుత్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగంలో అనేక దశాబ్దాల కాలంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిర్దిష్టమైన ఏదైతే పని దినాల్లో రాష్ట్రంలో ఉన్న దాదాపు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు మొక్కవోని దీక్షతో ప్రజలకు విద్యుత్ వెలుగులు నింపడంలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ముందరున్నారు. ఈ సందర్భంగా దాదాపు ముప్పై సంవత్సరాలుగా విద్యుత్ సంస్థలో చాలీ చాలని వేతనాలతో కుటుంబానికి సరైన సౌకర్యాలు కల్పించుకోలేక విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుడు శ్రమశక్తిని ధారపోస్తూ ఈ రాష్ట్ర ప్రజల వెలుగులు నింపే దాంట్లో ముందరున్నాడు. ఇదే విషయాన్ని గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లలో భాగంగా సమ్మె చేసినా గానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లను పరిష్కారం చేయలేదు. ఏదైతే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదిహేడులో పక్కన తెలంగాణ రాష్ట్రంలో దశాబ్దాల తరబడి కలిసి ఉన్న రాష్ట్రంలో అక్కడ ఉన్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు, అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, అక్కడున్న యాజమాన్యమైన ప్రభాకర్ రావు గారు అక్కడున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్లలో భాగంగా ఏదైతే సంస్థ ద్వారాగా నేతనం సంస్థలో సంస్థలో విలీనం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదిలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరము విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులము మా డిమాండ్ల పరిష్కారంలో ఇచ్చేస్తే యాజమాన్యము ఏదైతే కమిటీల రూపంలో కాలయాపన చేసింది, ఏదైతే నాగలక్ష్మి కమిటీ కావచ్చు, పుల్లారెడ్డి కమిటీ కావచ్చు, అలాగే రీసెంట్ గా మన్మోహన్ సింగ్ కమిటీ కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికులకు అనుకూలంగా ఏదైతే సంస్థ ద్వారా నేరుగా వేతనం చెల్లించాలనే విషయం మీద వాళ్ళు సానుకూలంగా రిపోర్ట్ ఇచ్చినా యాజమాన్యం కనీసం ఆ రిపోర్ట్ ను బయటగాని పెట్టలేదు. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు కంటతుడుపు చర్యగా ఏదైతే రెగ్యులర్ ఉద్యోగస్తులకి సమానంగా మేము విద్యుత్ సంస్థలో పనిచేస్తా ఉన్నా సమాన పనికి సమాన వేతనం గానీ ఏదైతే సుప్రీంకోర్టు ఇరవై ఆరు పది రెండు వేల పదహారున అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టే ఏదైతే పని ప్రదేశాలతో పనిచేస్తున్న వారికి ఈక్వల్ గా సమాన పనికి సమాన వేతనం ఇమ్మని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అలాగే ఈ యాజమాన్యం కావచ్చు, మమ్మల్ని అనేది నెరవేర్చలేదు. ఇందులో భాగంగా ఏదైతే రాష్ట్ర పవర్ చేసి ఇచ్చిన కార్యాచరణలో మా డిమాండ్లు మా డిమాండ్లకు శాశ్వత పరిష్కార మార్గం చూపకపోతే రాష్ట్రంలో ఉన్న వేలాది మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే పవర్ చేసి ఇచ్చిన కార్యాచరణకి ఖచ్చితంగా మా మా వంతుగా సహాయ సహకారాలు అందించి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి అనేక అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న మా దీర్ఘకాలిక డిమాండ్లకు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ నడుం బిగిస్తారని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, యాజమాన్యానికి మేము హెచ్చరిస్తున్నాం.